గత ప్రభుత్వ హయాంలో అంటే వైసీపీ హయాంలో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పేరిట పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి సెంటు భూమి, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి సెంటున్నర భూమి అయితే ఇవ్వడం జరిగింది. అలా ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టా పొందిన వారు ఉన్నారో వారిలో చాలామంది ఇప్పటికీ కూడా అక్కడ ఇల్లు అయితే నిర్మించుకోకుండా ఖాళీగా అయితే వదిలేశారు. అలా ఎవరైతే ఎలిజిబుల్ అయి ఉండి ఇంటి స్థలం గత ప్రభుత్వ హయాంలో పొంది ఇప్పటికీ కూడా ఇల్లు నిర్మించుకోకుండా ఖాళీగా ఇళ్ల స్థలం అలాగే వదిలేశారో అలా ఖాళీ స్థలం ఉన్న వారికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేసి ఈ ప్రభుత్వ హయాంలో గతంలో సెంటు స్థలం పొందిన వారికేమో రెండు సెంట్లు, గతంలో సెంటున్నర స్థలం పొందిన వారికేమో మూడు సెంట్లు అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే అందివ్వనుంది. గత ప్రభుత్వ హయాంలో ఇంటి స్థలం పొంది అక్కడ ఇల్లు అనేది నిర్మించుకోకుండా ఆ స్థలం ఖాళీగా ఎవరైతే వదిలేశారో వారికి సంబంధించి మంత్రి పార్థసారథి గారు ఏం చెప్పారంటే, గత ప్రభుత్వ హయాంలో ఇంటి స్థలం పొందిన వారికి అప్పటి ప్రభుత్వం వచ్చేసి రిజిస్ట్రేషన్లు అయితే చేసేసింది. ఆ రిజిస్ట్రేషన్ ప్రకారం ఏంటంటే వాళ్ళు అక్కడ ఇల్లు అనేది నిర్మించకుండా నిర్మించుకోకపోయినా పది సంవత్సరాల వరకు కూడా కూటమి ఏదైనా ప్రభుత్వం వచ్చేసి వారి దగ్గర నుంచి ఇల్లు అనేది వెనక్కి లాక్కోకూడదు, అంటే లబ్ధిదారు నుంచి ఇల్లు అనేది వెనక్కి లాక్కోకూడదు, ఆ స్థలం వెనక్కి తీసుకోకూడదని ఆ రిజిస్ట్రేషన్లో ఉన్నట్లుగా అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే చెప్తుంది. అది ఒక రకంగా ప్లస్ పాయింట్ అయినా ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఆ స్థలాన్ని రెండు సెంట్లు మూడు సెంట్లుగా మార్చడానికి అదే మైనస్ పాయింట్గా అయితే ఉందని అయితే ఇప్పుడైతే ప్రభుత్వం అయితే చెప్తుంది. సో గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే సెంటు సెంటున్నర ఇళ్ల స్థలం పొందారో వారి దగ్గర నుంచి ఇప్పుడు ప్రభుత్వం అయితే పర్మిషన్ అయితే తీసుకుని వారి యొక్క ల్యాండ్ అనేది అంటే ఆ సెంటు సెంటున్నర భూమిని ఇప్పుడు రెండు సెంట్లు మూడు సెంట్లుగా అయితే మార్చనుంది. అంటే సెంటు సెంటున్నర భూమిని రెండు సెంట్లు మూడు సెంట్లుగా మార్చాలంటే తప్పకుండా కూటమి ప్రభుత్వం వచ్చేసి ఆ లబ్ధిదారుడి దగ్గర నుంచి పర్మిషన్ అయితే తీసుకోవాలి. లబ్ధిదారుడు ప్రమేయం లేకుండా స్థలాలను అయితే మార్చడానికి అయితే వీలైతే లేదు. ఇలా లబ్ధిదారుల నుంచి ఆ స్థలాన్ని వెనక్కి తీసుకున్న తర్వాత అందరికీ కూడా అదే ప్లేస్లో రెండు సెంట్లు మూడు సెంట్లు స్థలం ఇవ్వడానికి అయితే వీలైతే ఉండదు. ఎందుకంటే ఆ ఉన్న స్థలంలోనే సెంటు స్థలాన్ని రెండు సెంట్లుగా మార్చేస్తే సగం మంది అయితే మిగిలిపోతారు కాబట్టి అలా ఎవరైతే మిగిలిపోయారో అలాంటి వారికి వేరే చోట మళ్ళీ స్థలం అయితే కేటాయించనున్నారు. సో దీనికైతే కొంత టైం అయితే పడుతుంది కాబట్టి ప్రభుత్వం దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని అయితే రిలీజ్ చేస్తుంది. అంటే అధికారులకి అప్డేట్ ఇచ్చిన తర్వాత మరింత ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే అందిస్తాను. ఎందుకంటే ఆ సెంటు సెంటున్నర స్థలాన్ని రెట్టింపు చేసి కొంతమంది లబ్ధిదారులకు ఇస్తే ఇంకా మిగిలిపోతారు కాబట్టి వారికి వేరే చోట స్థలం అయితే కేటాయించాలి. దీనికి సంబంధించి ప్రభుత్వం అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చిన తర్వాత, ఎందుకంటే ప్రెజెంట్ వచ్చేసి మంత్రి పార్థసారథి గారు అయితే అసెంబ్లీలో అయితే మాట్లాడడం జరిగింది ఇదే విషయానికి సంబంధించి. తర్వాత అధికారికంగా ఒక జీవో అనో ఏదో ఒకటి రిలీజ్ చేస్తారు కాబట్టి ప్రొసీడింగ్స్ అనేవి దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది వచ్చిన తర్వాత తర్వాత వీడియోలో మరింత ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. మీకు ఒక డౌట్ అయితే ఇప్పటికీ క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది. ఆ డౌట్కి సంబంధించి ఏంటంటే చాలామంది మాకు గత ప్రభుత్వ హయాంలో ఇంటి స్థలం పొందాము, ఆ స్థలం ఖాళీగా వదిలేసాము, మా పరిస్థితి ఏంటి, ఇలా ప్రశ్నలు అయితే అడుగుతున్నారు కదా. ఇక్కడ ప్రభుత్వం క్లారిటీగా అయితే చెప్పేసింది. అలా ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో లబ్ధి పొంది ఇంటి స్థలం ఖాళీగా వదిలేసుకున్నారో వారందరికీ కూడా రెండు సెంట్లు మూడు సెంట్లు అయితే ఇవ్వనుంది. మళ్ళీ వారైతే అప్లై చేసుకోని అవసరం లేదు. అలా అని వాళ్ళని అలా వదిలేదు. సో ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో లబ్ధి పొందారో వారికి ప్రభుత్వం మళ్ళీ వారి పట్టాలను వెనక్కి తీసుకుని వారికి రెండు సెంట్లు మూడు సెంట్లు అయితే ఇవ్వనుంది. కాకపోతే అది ఎప్పటికి జరుగుతుందనేది ఇంకా క్లారిటీ అయితే లేదు.